ప్రస్తుతం వర్షాకాలం కారణంగా కంటి సమస్యలు విపరీతంగా పెరుగుతున్నాయని రాజాం ఏరియా ఆసుపత్రి ఆప్థమాలజీ అధికారి డాక్టర్ లక్ష్మీశ్రీ తెలిపారు. ముఖ్యంగా వైరల్ క్యారెటివ్ కంజంక్షన్ కేసులు ఎక్కువగా వస్తున్నాయని ఆమె వివరించారు. ఈ వ్యాధి రావడంతో మొదట కన్ను ఎర్రబడడం, తరువాత కంటి కరకరలు, మాటిమాటికి దురద, కంటి తెల్లపొర మరియు నల్లగుడ్డు రెండింటికి ఇబ్బంది కలగడం సాధారణమని ఆమె చెప్పారు. కంటి సమస్యలు రాగానే చాలామంది రోగులు నిపుణులను సంప్రదించకుండా లోకల్ ప్రాక్టీషనర్లు లేదా మెడికల్ షాపుల్లో దొరికే steroid drops వాడుతున్నారని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. వైద్యుల సలహా లేకుండా ఇలాంటి మందులు వాడితే కంటి నల్లగుడ్డుపై శాశ్వత మచ్చలు ఏర్పడి చూపు దెబ్బతినే ప్రమాదం ఉందని ఆమె తెలియజేశారు. ఈ సమస్య వర్షాకాలంలో ఎక్కువగా రావడానికి ప్రధాన కారణం వైరస్ ఒకరి నుంచి మరొకరికి సులభంగా వ్యాప్తి చెందడమేనని తెలిపారు. కళ్ళను చేతులతో రుద్దడం, చేతులను శుభ్రంగా ఉంచకపోవడం వంటి అలవాట్లు వ్యాధిని మరింతగా వ్యాప్తి చేస్తాయని సూచించారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ లక్ష్మీశ్రీ, ophthalmologist ని, civil assistant surgeon, area hospital, Rajam. ఆ, ఇప్పుడు మాన్సూన్ సీజన్, మాకు ఎక్కువ ఇక్కడ కంటికి సంబంధించి ఎడినో వైరల్ కెరటో conjunctivitis కేసెస్ చాలా వస్తున్నాయండి. అవి ఏంటంటే ఆ, కన్ను ఎర్రబడడం, కన్ను కరకరలాడడం, మాటి మాటికి దురదలవ్వడం. అవి ఏంటంటే ఆ, తెల్ల తెల్ల పొర ప్లస్ నల్లగుడ్డు రెండు కలిపి ఇబ్బంది అవుతుంది. పేషెంట్స్ ఏం చేస్తున్నారంటే దగ్గరలో ఉన్న లోకల్ ప్రాక్టీషనర్స్ దగ్గరికి వెళ్ళి లేకపోతే మెడికల్ షాప్కి వెళ్ళి స్టెరాయిడ్ డ్రాప్ తీసుకొని వాడేస్తున్నారు. దానివల్ల వాళ్ళకి ఏంటంటే నల్లగుడ్డు మీద వచ్చిన మచ్చలు అనేవి అలా ఉండిపోతున్నాయి. సో అలా కాకుండా వే- ఎప్పుడైనా కళ్ళు ఎర్రబడితే వెంటనే దగ్గరలో ఉన్న కళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. అసలు ఇది ఎందుకు వస్తుంది అంటే అన్హైజీన్ కారణంగా. అంటే ఏంటంటే ఈ మాన్సూన్ సీజన్లో ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందుతుంది. సో మనం ఏం చేయాలంటే మాటి మాటికి కళ్ళు చేతితో నలపడం అలా చేయకుండా చేతులు కంటి దగ్గరికి అంతగా అవసరం లేకుండా తీసుకెళ్లకుండా ఉండాలి. ఇంకా చేతి పరిశుభ్రత అనేది పాటించాలి. ఇంకా ఎవరికైనా వస్తే వాళ్ళు ఏం చేయాలంటే ఆ, వాళ్ళు వాడుతున్న తలగడ కానీ towels కానీ అవి వేడి నీటిలో ఉతికి ఎండబెట్టాలి. అవి వేరే వాళ్ళు ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందుతుంది కాబట్టి అది వచ్చినప్పుడు వాళ్ళు వేరేగా ఉండాలి. ఆ, ఈ జాగ్రత్తలు తీసుకుంటే అది ఒకరి నుంచి ఒకరికి అంటకుండా ఉంటుంది. మెయిన్ ఏంటంటే చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. హ్యాండ్ హైజీన్ అంటే మనం చేతులు బాగా సబ్బుతో నీట్గా వేడి నీళ్ళతో కడుక్కోవాలి. ఇదే మెయిన్ రీజను. అన్హైజీన్ కారణంగానే ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందుతుంది adenoviral keratoconjunctivitis. Okay, thank you.